గ్రావిటీ ఎలా ఫేషియల్ ఎక్స్ప్రెషన్ ఇవ్వాలో ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఓడి అమ్మ సూపర్ ఉంది, సూపర్ ఫీలింగ్. అదే హనుమంతవాక జంక్షన్. నాకు ఇంకా మీకు ఏదో చెప్పాలనిపిస్తుంది కానీ రావట్లేదు, ఏంటో ఈ బాధ. హాయ్ ఫ్రెండ్స్, kailasagiri మొత్తం క్యాప్చర్ చేద్దామని నేను వెళ్ళాను. అయితే సగం వీడియో అయ్యింది, సగం వరకు అయ్యింది, మిగతా సగం రే రేపు తీసి చూపిస్తాను. అయితే ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే రెండు పార్ట్స్ కింద రిలీజ్ చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ పార్ట్లో కంటెంట్ ఎక్కువ వచ్చింది, దానికోసం ఫస్ట్ పార్ట్ ముందు రిలీజ్ చేసేద్దాం అని అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మొన్న రాఖీ పండగకి పెద్ద వ్లాగ్ చేసి చూపిద్దాం అనుకున్నాను మీకు. కాకపోతే నాకు విజయవాడలో పని ఉండడం వల్ల కొద్దిగా అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది, వ్లాగ్ చేయలేకపోయాను. దానికి సంబంధించిన చిన్న గ్లిమ్స్ కూడా ఇస్తాను చూడండి. ఓకే, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. కెమెరామెన్ సంతోష్ అన్నతో ప్రసాద్ తమ్ముడు.
హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, I'm Prasad. Last వీడియోలో చెప్పినట్టుగానే kailasagiriని నార్మల్ వేలో కాకుండా ఒక డిఫరెంట్ వేలో చూపిద్దాం చెప్పాను కదా. అయితే ఇప్పుడు మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు క్లైమేట్ కొంచెం డల్ అయిపోయింది. మ్యాక్సిమం ఈరోజు తీసేయడానికి ట్రై చేస్తాను, లేదంటే మళ్ళీ ఎప్పుడైనా తీస్తాను. లాస్ట్ వీడియో ఎక్కడైతే ఎండ్ అయిందో సేమ్ అదే ప్లేస్కి వచ్చాం. చూస్తున్నారు కదా వెనకాల స్టెప్స్, అదే kailasagiri పైకి వెళ్ళే వే. అయితే మీకు ఇప్పుడు స్టెప్స్ హైపర్ ల్యాప్స్లో పెట్టి మ్యూజిక్ ప్లే చేస్తాను. వీలైతే స్టెప్స్ కౌంటింగ్ కూడా పెడతాను చూడండి. Let's start the video. చూస్తున్నారు కదా, సగం అయితే ఎక్కాం. సగం అంటే సగం కాదు, సగం కన్నా తక్కువ ఇది. అయితే ఇప్పటి వరకు మనం ఎక్కిన మెట్లు ఇవి. ఈసారి పైకి వెళ్దాం. ఇప్పుడు థర్డ్ స్టేర్ అయితే ఎక్కాం అది. ఇప్పుడు ఫోర్త్ స్టేర్ ఎక్కుదాం. అయితే ఫోర్త్ స్టేర్ ఎక్కే ముందు నాది ఒక డౌట్, మనం కింద అంటే ఫ్లాట్గా నడిచేటప్పుడు కాళ్ళు తక్కువ నొప్పి వస్తాయి, మెట్లు ఎక్కేటప్పుడు ఎక్కువ నొప్పి వస్తాయి. దానికి కారణం ఏంటి నాకు చెప్పండి. లాస్ట్లో నేను కూడా చెప్తాను మీకు. లాస్ట్కి మనం పైకి అయితే వస్తాం. ఇది పైన పైన ఎలా ఉంటుందో ఇంకా మీకు చూపించాను. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ ఈ లొకేషన్ అంతా. Let's see the. ఇంకొక విషయం, హెవీ వర్క్ చేసినప్పుడు కానీ లేదంటే వర్కౌట్ చేసినప్పుడు కానీ బాగా స్ట్రెయిన్ అయినట్టు మనకు అనిపిస్తుంది. అంటే మన మేనేజర్ చెప్తాడు, మన మేనేజర్ అంటే మన హార్ట్, వద్దు ఇంకొద్దు అన్నాడంటే ఆగాలి, లేదంటే ఇప్పుడు ప్రెజెంట్ తెలియదు చూస్తున్నాం కదా హార్ట్ అటాక్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని చూడండి, చెయ్యండి. అండ్ ఇవి లాస్ట్ అండ్ ఫైనల్ స్టెప్స్ ఇవి. ఇక్కడ నుంచి మీకు అంతా కొంచెం తెలిసి తెలియనట్టు చూపించాను మీకు తెలిసినవి.
కూర్చుని సిటీని అంతా ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది. మనం ఫుల్ ఫుల్ ఆపోజిట్ ఉన్నాం. మనం దేనికి ఈశ్వరుడు ఉంటారు కదా, ఉంటాడు కదా అక్కడ, ఆ ప్లేస్కి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ప్లేస్. ఒక పక్క సూర్యుడు అస్తమిస్తున్నాడు. అండ్ ఇప్పుడు మనం ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇంకా డైరెక్ట్ అక్కడ ఈశ్వరుడు ఉంటాడు కదా, అక్కడికి వెళ్ళిపోతాం. అంటే మెయిన్ kailasagiri మెయిన్ మెయిన్ ప్లేస్కి వెళ్ళిపోతాం. అంటే ఇక్కడ నుంచి ఇంచుమించు రెండు కిలోమీటర్లు ఉండొచ్చేమో నేను అనుకుంటున్నాను అప్రాక్స్. అండ్ మీకు తెలిసిన ఒక ప్లేస్ అని చెప్తున్నాను కదా, అంటే మీకు తెలిసిందంటే మీకు తెలిసిందేం కాదు. ఇప్పుడు నేను చూపించే ప్లేసు ఆల్మోస్ట్ అంటే భక్తి భక్తి ఉన్న వాళ్ళు చాలామంది తిరిగే ఉంటారు ఆ రోడ్డు మీద. అది ఇక్కడ నుంచి చూపించాను మీకు. kailasagiri మీద నాకు బాగా నచ్చిన వ్యూ పాయింట్ ఇది ఒక్కటే. ఎందుకంటే ఒక పక్క vizag సిటీ అంతా కనబడుతుంది, ఒక పక్క మొత్తం కొండలన్నీ కనబడతాయి. అబ్బబ్బా. చెప్పాను కదా భక్తి ఉన్న వాళ్ళకి బాగా తెలిసిన ప్లేస్ అని. అదే హనుమంతవాక జంక్షన్. గిరి ప్రదక్షిణకు వస్తాం కదా, ఈ రైట్ హ్యాండ్ సైడ్ నుంచి మనం ఈ కొండ రైట్ హ్యాండ్ సైడ్ నుంచి అలా వెళ్ళిపోతాం. మళ్ళీ తిరిగి అదిగో ఆ జంక్షన్ నుంచి బయటకు వస్తాం. మొత్తం ఈ కొండ అంతా తిరిగిన తర్వాత అక్కడి నుంచి ఇలా వెనక్కి వెళ్ళి తేనేటి పార్క్ వెళ్ళిన తర్వాత ఆ జంక్షన్ నుంచి బయటకు వస్తాం. బాగుంది కదా, చూస్తున్నారా ఎంత బాగుందో ఈ కొండ చూడండి. సన్ రైజ్ కొంచెం ఉన్నాయి ఇక్కడ.
యాక్చువల్లీ చాలామంది నా ఫోన్ సరిగా క్వాలిటీ రాలేదని కొంచెం మంది కాల్ కామెంట్ చేస్తున్నారు, కొంచెం మంది చెప్తున్నారు వాట్సాప్లో. అయితే దానికి మెయిన్ కారణం ఏంటంటే నా ఫోన్ వన్ ఎక్స్ పనిచేయదు. అంటే ఒకసారి పడిపోయింది కిందన, అది వన్ ఎక్స్ పనిచేయదు. అంటే కెమెరా ఆన్ చేసిన వెంటనే మెయిన్ కెమెరా అదే వన్ ఎక్స్ పనిచేయదు. నేను ఏం చేస్తానంటే దగ్గరగా చూపించాలంటే మీకు వైడ్ యాంగిల్ ఆన్ చేస్తాను, లేదు కొంచెం దూరంగా చూపించాలంటే three X, five X, ten X ఈ ఎక్స్లోకి వెళ్ళిపోతాను. మనకు మెయిన్ క్వాలిటీ అనేది వన్ ఎక్స్లోనే ఉంటుంది. ఆ వన్ ఎక్సే నాది పోయిందనమాట. అది ఒక అంటే నా వీడియో చూసే వాళ్ళకి చాలామంది తెలుస్తుంది, వేరే ప్రొఫెషన్లో కింద పడిపోయింది, దానివల్ల ఇంకా రిపేర్ చేయలేదు. ఎప్పుడైతే యూట్యూబ్లో ఈ ఛానల్ ద్వారా నాకు మనీ వస్తుందో ఫస్ట్ ఫస్ట్ నేను దాన్నే రిపేర్ చేస్తాను. ఫైనలీ మీకు ఈ వ్యూ పాయింట్ నచ్చిందని అనుకుంటున్నాను నేను. చాలా గాలి గట్టిగా వేస్తుంది చూడండి, ఆకులు ఎలా గట్టిగా ఉన్నాయో చూసారా, కొండ ఎంత బాగుందో. నా కంటికి కనిపించినంత బాగా మీకు ఈ ఫుటేజ్ కనిపిస్తే చాలా బాగా ఫీల్ అవుతారు. Now it's time to go back. ఇక్కడ గాలి గట్టిగా వేస్తుంది, మీకు నేను చెప్పింది సరిగా అర్థమవుతుందో లేదో నాకు తెలియట్లేదు, కానీ అయితే ఎప్పుడైనా kailasagiri వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి చూడండి, మీరు చాలా బాగా ఫీల్ అవుతారు. అంటే ఫోన్ కెమెరాకి ఎన్ని మెగా పిక్సెల్స్ ఇచ్చినా లాస్ట్కి అన్ని మెగా పిక్సెల్ని మన అయ్యే తీసుకోవాలి. అంటే మన I mega pixel infinity అనమాట. ఒక కంటితో చూసింది చాలా అంటే చాలా బాగుంటుంది, ఫోన్లో చూసింది కొంచెం తక్కువ ఉంటుంది. ఇలాగో దగ్గరే కాబట్టి మనకి చూడండి, ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ వన్ మోర్ థింగ్, దీనికోసం చెప్పడానికి ఇదే మంచి టైం అనిపిస్తుంది. అయితే ఏంటంటే అది పడుకునే ముందు ఫోన్ నొక్కడం వన్ అవర్ టూ అవర్స్ ముందు క్లోజ్ చేయడం వల్ల నిద్ర అనేది బాగా పడుతుంది. ఎందుకంటే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను, పడుకునే వరకు ఫోన్ నొక్కితే నిద్ర పట్టదు, ఒక వన్ అవర్ తర్వాత లేదా టూ అవర్స్ తర్వాత నిద్ర పడుతుంది, చాలా ఇబ్బంది పడతాం. నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. పడుకునే ముందు వన్ అవర్ టూ అవర్స్ ముందు ఫోన్ ఆఫ్ చేసింది, ఇప్పుడు మీకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది. మీ అందరికీ తెలుసు కదా, మన బాడీలో ఏదైనా ఇంపార్టెంట్ ఒక ఆర్గన్ ఉందంటే అది మన ఐ, అంటే మన కళ్ళు. దాన్ని శుభ్రంగా వాడుకోండి. టైం అంతా వ్యూ పాయింట్లోనే పోయింది. ఆ వ్యూ పాయింట్ దగ్గరికి ఎప్పుడు వచ్చినా కానీ నేను చాలాసేపు అక్కడే ఉండిపోతాను, ఎందుకంటే విపరీతంగా గాలి అక్కడ వస్తుంది. ఇంకా కాసేపు అక్కడ ఉండేవాడినే, కాకపోతే ఈలోపు మా ఫ్రెండ్స్ వచ్చారు, జంట ఫ్రెండ్స్, అందుకని ఇలా పైకి వస్తాను. అండ్ ఇప్పుడు మన వెనకాతలు కనపడుతుంది కదా, ఆ రోడ్ మీదకి వెళ్తే kailasagiri స్టార్టింగ్ పాయింట్కి వెళ్ళిపోతాం. అంటే అక్కడ శివుడు పార్వతి ఉంటారు కదా, ropeway ఆ ప్లేస్ అనమాట. అయితే ఇప్పుడు ఎలా కూర్చున్నాం కదా అనేసి ఇందాక అడిగాను కదా, ఫ్లాట్ అంటే గ్రౌండ్, ఫ్లాట్ గ్రౌండ్ మీద నడిచేటప్పుడు కాళ్ళు ఎందుకు తక్కువ నొప్పి వస్తాయి, మెట్లు ఎక్కేటప్పుడు ఎందుకు ఎక్కువగా నొప్పి వస్తాయని. అయితే నాకు తెలిసిన ఆన్సర్ నేను చెప్తున్నాను మీకు. గ్రావిటీ అంటే ఇప్పుడు మనం పైకి ఎక్కేటప్పుడు గ్రావిటీ కిందకి లాగుతుంది కాబట్టి మన బరువు అంతా మన కాళ్ళ మీద పడుతుంది. పైకి ఎక్కేటప్పుడు కాళ్ళు నొప్పి వచ్చినట్టు ఉంటుంది. అది కింద నడిచేటప్పుడు అంత పెయిన్ అనిపించదు మనకి. అద అలాగే దిగేటప్పుడు కూడా కిందకి లాగేస్తుంది, అప్పుడు మెట్లు దిగేటప్పుడు మనకి పెద్ద స్ట్రెస్ అనిపించదు, అంతే. క్లైమేట్ ఆల్మోస్ట్ డల్ అయిపోతుంది. ఎంతవరకు బాగుంటే అంతవరకు రికార్డ్ చేస్తాను. తర్వాత నెక్స్ట్ డే లేదా ఏదో టైంలో నాకు ఖాళీ ఉన్న టైంలో మళ్ళీ రికార్డ్ చేసి పెడతాను మీకు. ఇక్కడ నుంచి ఇంకా స్ట్రైట్ కొడితే అక్కడికి వెళ్ళిపోతాం. ఈసారి మీకు టైం లెస్ పెడతాను, ఏదైనా ఇంపార్టెంట్ అయితే పాజ్ చేసి దానికోసం చెప్తాను. సంథింగ్ ఇక్కడ ఏదో ఉంటుంది, నాకు తెలియదు అది. అయితే ఈ వీడియో రికార్డ్ చేయకముందే మీకు దానికోసం తెలుసుకొని చెప్దాం అనుకున్నాను, కాబట్టి నాకు టైం కుదరలేదు. దాన్ని ఒకసారి మీకు ఆ ఎంట్రన్స్ బోర్డు చూపిస్తాను అంతే. దానికోసం మీకు ఏమైనా తెలిస్తే తెలుసుకోండి, లేదంటే ఈ లోపల నేను ఏదో ఒక షార్ట్ చేస్తాను, దానికోసం తెలుసుకుని ఒక షార్ట్ వీడియో కూడా పెడతాను చూడండి నెక్స్ట్ ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు. లేదా ఈరోజు ఇది ఫినిష్ అవ్వకపోతే దానికోసం కూడా తెలుసుకుని రేపు పెడతాను. ఓకే, సంథింగ్ అదేంటో తెలుగు సాంస్కృతిక నికేతనం, ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఒకవేళ దీని లోపలికి వెళ్ళి ఉంటే. సెక్యూరిటీ ఉంది, లోపలికి వెళ్దామంటే. ఫైనల్లీ టికెట్ తీసుకుని లోపలికి వచ్చాను. ఆ టికెట్ తీసుకోవడానికి కూడా ఒక ఒక స్టోరీ నడిచింది. ఇప్పుడు చాలా బాగుంది లోపల కూడా. లోపల తెలుగుకు సంబంధించిన మొత్తం హిస్టరీ అంత, తెలుగు హిస్టరీ అంతా ఉందంట. అంటే రాజుల కోసం తెలుగు, మెయిన్లీ తెలుగు. ఇక్కడ నుంచి కూడా మొత్తం కనబడుతుంది. నేను లోపలికి వెళ్ళింది మీకు ఎలా చూపించలేను కాబట్టి ఇక్కడ ఉండండి, కానీ చిన్న వీడియో.
బాగా నచ్చింది నాకు ఈ garden. It's beautiful location I think. నాకు కొంచెం కొంచెం ఇంగ్లీష్ వచ్చు, కొంచెం కొంచెం, ఫుల్కి రాదు మళ్ళీ. Okay, it's time to just look and బయటకు వచ్చి మీకు చెప్తాను. ఇది లోపల ఎలా ఉందో చూసి బయటకు వచ్చి చెప్తాను. ఇది ఎంట్రన్స్. వీడియో తీయొద్దని చెప్పాడు, కాకపోతే మీకోసం చిన్నగా వీడియో తీసేస్తున్నా. ఏమవు ఏమవుతుంది ఏంటో ఇది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. I can tell you later. Super ఉంది లోపల. లోపల చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఈ ఫీలింగ్ని ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ చేయండి. ఇది కొత్తగా పెట్టారంట మ్యూజియం, ఇది తెలుగు మ్యూజియం. చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా అయితే మ్యూజియంస్ని ఎప్పుడూ రికార్డ్ చేయకూడదు, కాకపోతే నేను మీకోసం రికార్డ్ చేసేస్తున్నాను. ఈ సెటప్ అయితే మొత్తం ఏదో పెద్ద ఐమాక్స్కి వచ్చినట్టుంది.
థియేటర్ ఫీలింగ్ ఉంది.
చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా తెలుగుకు సంబంధించిన సాహిత్యాలు, రాజులు, మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం తెలుగు కోసం ఉంది. ఆంధ్రప్రదేశ్లో తెలుగు ఈ ప్రతి ఫోటోను అబ్జర్వ్ చేస్తే ప్రతిదీ తెలుగు కోసమే ఉంది. కరెక్ట్గా చెప్పాలంటే ఇదంతా తెలుగుకు సంబంధించిన హిస్టరీ అని చెప్పొచ్చు. ఒక షోలో ప్లే చేస్తారంట ఇక్కడ. ఇక్కడ కూర్చోబెట్టి ఒక షోలో ప్లే చేస్తాడని చెప్పాడు. వీడియో అయితే తీయొద్దు అన్నాడు, మరి ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. బట్ లోపలికి వచ్చిన తర్వాత నాకు ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉన్నాను. నేను ఒక్కడనే వచ్చాను. చాలా అంటే చాలా బాగుంది లోపల. ఫస్ట్ టైం నేను రావటం. Super feeling. ఈ సిట్టింగ్ అరేంజ్ అరేంజ్మెంట్స్ కానీ వెరీ క్రేజీ. నాకు ఇంగ్లీష్ గట్టిగా వచ్చేస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. Super, whatever it is. బయటకు అయితే వచ్చేసాం. ఒకసారి వెనక్కి కూడా వెళ్ళి చూద్దాం మ్యూజియం వెనక్కి. అయితే వీడియో లెంతీగా ఉందని స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇలాంటి లొకేషన్ అస్తమానం చూడలేము. అయితే ఇంకో విషయం, నాది వన్ ఎక్స్ పనిచేయట్లేదు, కానీ వన్ ఎక్స్ కనుక పనిచేసి ఉంటే మీకు నెక్స్ట్ లెవెల్లో సినిమాటిక్ లెవెల్లో తీసి చూపించను దీన్ని.
గ్రీనరీ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనకి చాలా చూడడానికి చాలా బాగుంటుంది. ఫోటోషూట్స్ అని ఏదైనా సరే కానీ గ్రీనరీ ఎక్కడ ఉంటే అక్కడ బాగుంటుంది. ఇక్కడ నుంచి సిటీ చాలా బాగా కనబడుతుంది. ఒకసారి చూడండి, vizag అంతా ఇక్కడి నుంచే కనబడుతుంది. బాగుంది కదా. ఇగో ఆ లాస్ట్లో గీతలా కనబడుతుంది చూసారా, అది అదంతా పోర్ట్ ఏరియా. చూసారా సముద్రం, ఇది కూడా చాలా బాగుంది. అయితే ఇంక మనం బయలుదేరిపోదాం బయటికి, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. బయటకు వస్తాను. మనకి రోడ్ అప్ కనపడుతుంది కదా ఇతర, అక్కడ రైల్వే ట్రాక్ ఉంటుంది. అక్కడతో వీడియో ఆపేస్తాను. ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది. యాక్చువల్గా మొత్తం తీసి ఒకటే వీడియో రిలీజ్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే లెంత్ బాగా ఎక్కువైపోయింది, ఎందుకంటే కంటెంట్ బాగా ఎక్కువ ఉంది. ఇక్కడ ఏవో కొత్త కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. దగ్గరికి వెళ్ళి చూపిందామంటే కొండ కొద్దిగా భయం వేస్తుంది, ఎందుకంటే యూట్యూబర్స్ వ్లాగ్స్ చేస్తూ కొద్దిగా ప్రమాదాల్లో పడుతున్నారంట. నేను కూడా మరి యూట్యూబర్నే కదా, పెద్ద యూట్యూబర్ని ఇప్పుడు. సో అందుకని దగ్గరికి వెళ్ళకుండా ఎలాగో కన్స్ట్రక్షన్లోనే ఉంది కదా, ఇక్కడ నుంచి చూపించేస్తానులే. ఏదైనా చెప్పాలని ఉంది, కాకపోతే ఫస్ట్ టైం అవ్వడం వల్ల, అంటే ఇంకా అలవాటు అవ్వకపోవడం వల్ల సరిగా రావట్లేదు మాటలు. ఎవరైనా కామెంట్ చేయండి, ఎలా అలవాటు చేసుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఇలాంటివి. ఓకేనా? అటు కూడా కొంచెం సిటీ కనబడుతుంది. అర్థమైందా నేను చెప్పింది? ఎలా మాట్లాడాలో, ఎలా ఫేషియల్ ఎక్స్ప్రెషన్ ఇవ్వాలో, ఇలాంటివి కొంచెం కామెంట్ చేసి చెప్పండి. మీకు ఏం కావాలో అది అడగండి, నేను మీకు చేసి చూపిస్తాను దాన్ని. ఓకేనా? ఫ్రంట్ రైల్వే ట్రాక్ ఉంటుంది కదా, ట్రైన్ ఉంటుంది కదా, ఆ ట్రైన్ రౌండ్ అప్ తిరుగుతుంది కదా. ఇప్పుడు ఒక మనం ఈ పక్క ఇది ట్రాక్ అలా వెళ్ళిపోతే ఫ్రంట్కి వెళ్ళిపోతాం, ఇలా వెళ్ళినా ఫ్రంట్కి వెళ్ళిపోతాం. మీకు ఇలా కొంచెం ఎదరికి వెళ్ళి చూపిస్తాను.
క్వాలిటీ పోయింది. ఇక్కడతో ఆపేసి వెనక్కి వెళ్ళిపోతాను నేను. మళ్ళీ ఈ మిగతా సగం ముక్క తర్వాత చూపిస్తాను. The city నాకు తెలిసి నేను చూ చూస్తుండగా ఎప్పుడు ట్రైన్ అసలు ఒకసారి కూడా తిరగలేదు ఈ ట్రాక్ మీద. ఒకసారి నా హాస్టల్ నుంచి చూస్తే అప్పుడు ఒక నైట్ అయిందనమాట. నైట్ అంటే సంథింగ్ సెవెన్ ఆ టైంలో అప్రాక్స్ ఆ టైంలో తిరిగింది. అది కింద నుంచి, నేను కింద నుంచి చూసాను, అప్పుడు పైనుంచి తిరిగింది అనమాట. Then ఈరోజు ఇక్కడతో ఫినిష్ చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోదాం. ఇక్కడి నుంచి రేపు ఇలా తీసుకెళ్ళి మీకు మిగతా సగం చూపిస్తాను. అసలు ఎన్నివి ఇంకా చూపిస్తాను. సగం పార్ట్ అయింది, పార్ట్ టూ రేపు రెండు కలిపి పార్ట్ త్రీ మీకు చూపిస్తాను. Okay, shining off today, bye bye. నా నాకు ఇంకా మీకు ఏదో చెప్పేయాలనిపిస్తుంది కానీ రావట్లేదు, ఏంటో ఈ బాధ.